హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అకీరా బర్త్డే ఫంక్షన్కి సాదా బిర్యానీ, అంటే చికెన్ లేకుండా సాదా బిర్యానీ చేస్తున్నాము. ఫస్ట్ ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, మసాలా దినుసులు, పట్టా లవంగం అవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత వెంటనే ఆనియన్స్ వేసుకున్నారు. ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నారు. ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం హాఫ్ కేజీ మాత్రమే వేశారు. హాఫ్ కేజీ టమోటాలు వేసి దాంట్లోనే బాగా ఫ్రై చేశారు. ఫ్రై చేసిన తర్వాత అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్టు సపరేట్ సపరేట్గా మేము మిక్సీ చేసి దీంట్లోనే వేసాము. ఇవన్నీ మేము కొలతల ప్రకారం కాదు కానీ మామూలుగానే చేసాము. అంతే అండి. అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటో, ఆనియన్ అయిన తర్వాత వెంటనే దాంట్లో వేసేసాము. వేసేసిన తర్వాత బాగా ఫ్రై చేయనివ్వాలి. తర్వాత మసాలా కూడా దీంట్లోనే వేసేసాము. బిర్యానీ మసాలా సపరేట్గా మనకు అమ్ముతారు, అది తీసుకొని సపరేట్గా దాంట్లోనే ఫ్రై చేసేసాము. తర్వాత కొద్దిగా టూ ప్యాకెట్స్ దాంట్లో పెరుగు వాడాము. పెరుగు వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. పచ్చివాసన అంతా బాగా పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. తర్వాత కారం వేశారు. కారం కూడా ఎక్కువ పడలేదు. ధనియాల పొడి వే కొద్ది కొద్దిగానే వేశారు. కారం తింటే చికెన్ సపరేట్గా చేస్తున్నాం కదా, అందుకని కారం కొంచెం కొద్దిగానే వేశారు. కలర్ కూడా ఏమీ వేయలేదు, ఎందుకంటే మనం ఇంట్లో చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మనం కలర్ మాత్రం దీంట్లో యాడ్ చేయలేదు. తర్వాత రైస్ అంతా బాగా కడుక్కొని మనం ఒక ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసాము. అట్లా కొలుచుకొని ఒక టెన్ kgs అయితే మేము రెడీ చేసాము. అంతే అండి. చాలా అంటే చాలా ఈజీ అనిపించింది, కానీ చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఇది ఇది కొంచెం పెద్ద గంటి ఉండడం వల్ల కలబెట్టడానికి ఈజీగా ఉంది. చికెన్ అయితే చాలా కష్టపడ్డారు. అసలు చికెన్ మొత్తం కలబెట్టేటప్పుడు కలబెట్టలేక చాలా ఇబ్బంది పడ్డారు అక్క బావగారు. మేము ఫుల్ కలర్ కూడా ఏమీ వేయలేదు. ఓన్లీ న్యాచురల్గానే మనం అంటే మనకు తెలిసిన వాళ్ళకే పెడుతున్నాం కాబట్టి హండ్రెడ్ మెంబర్స్కి, అందుకని చెప్పేసి మేము సాదా బిర్యానీ కలర్ వేయకుండానే చేస్తున్నాము. అంతే అండి, అయిపోయింది. తర్వాత పక్కన చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెండు రెడీ చేసేస్తే పని అంతా అయిపోయిందండి. మేము తొందరగా కంప్లీట్ చేసేసాము.